నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అండి. గీతాంజలి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మధురానగర్లో ఉంటాను.
ఈ ఆలయానికి ఎప్పటి నుంచి వస్తున్నారు?
అంటే ఇది కట్టినప్పటి నుంచి నాకు తెలుసు అండి. కాదే ఎక్కువ వచ్చేదాన్ని కాదు. ఈ మధ్య ఏంటంటే రెగ్యులర్గా నాకు బొటిక్ ఉంది. అది ఆ బొటిక్ రన్నింగ్లో బాబా నాకు ఇది కావాలి అనగానే ఇప్పుడు వర్క్ లేదనుకున్న వెంటనే వస్తుంది, మనీ కావాలన్నా అలా అలా ఇంకా రెగ్యులర్గా బాబా టెంపుల్
అంటే మీ లైఫ్ లో బాబా ఎలా వచ్చారు?
అనుకోకుండానే వచ్చాడు. ఫస్ట్లో ఏమయ్యేది కాదు, బాబా అంటే బాబా అందరికీ చేస్తావు నాకు చేయలేదు అని అనుకునేదాన్ని. అలా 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 వదిలేసుకున్నాను. తర్వాత ఎందుకు సడన్గా ఈ షాప్ పెట్టే ముందు నుంచి కొంచెం అనుకోగానే పెద్ద షాప్ అసలు అనుకోలేదండి. అంటే ఇంత 10 lakhs invest చేశాను, 15 lakhs దాకా చేశాను దాని మీద. ఎలా వస్తాయో కూడా అనుకున్నాను. ఇక బాబా నాకు ఇది కావాలి అని అనుకోగానే అసలు 1 వీక్లోనే అనుకున్న 1 వీక్లోనే గబగబా మనీ 10 lakhs మళ్ళీ ఏం చూసిస్తారు, అలా అలా అరేంజ్ అయిపోయినాయి. గబగబా షాప్ తీసేసుకున్నాను. మళ్ళీ శారీస్ సేల్ చేస్తాను, బిజినెస్ ఉందండి అదొకటి.
బిజినెస్.
మళ్ళీ ఏమో ఇది కూడా చేస్తాను, కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ మిషన్ కూడా బాబా దయవల్లే కొనుక్కోను. అలా ఏంటంటే ఇది కావాలి అనుకోగానే వెంటనే అది అవుతుంది. వర్క్ లేదు అనేది లేదండి నా దగ్గరికి. అన్ని కొంచెము ఈ షూటింగ్లో చిన్న సీరియల్స్ వాళ్ళకు కూడా అన్ని అందరికీ మేము చేస్తుంటాం.
ఓకే.
రెగ్యులర్గా వస్తారు, వాళ్ళు ఇస్తుంటారు. ఇక ఏ ప్రాబ్లం వచ్చినా బాబా అనగానే ఎందుకు నిన్న జస్ట్ ఎందుకు వస్తా వస్తా మెయిన్ రోడ్ మీద పడిపోయాను, కార్నర్ తిరుగుతున్నాను అనుకోకుండా అసలు బాగా కాళ్ళకి దెబ్బ తగిలినాయి. అసలు ఏంటి బాబా ఏం దెబ్బ చేశాను ఇట్లా ఇది అనుకున్నాను. నైట్ పడుకునేట్టు బాగా పెయిన్ వచ్చేసింది. ఇక టాబ్లెట్ వేసుకున్నాను. అది కాకపోయినా వెంటనే విభూతి, బాబా విభూతి ఏదైనా కావాలంటే విభూతి రాసుకుని చేసుకున్నాను. ఆ రెండు కాళ్ళకి విభూతి రాసుకున్నాను, ఇంక పడుకున్నాను అంతే. 10-15 నిమిషాలు కంప్లీట్గా నేను బాగా అసలు తగ్గిపోయింది. అది అంటే బాబాకున్న ఇది మిరాకిల్ ఏంటంటే మనం అనుకుంది లేదు అనగానే మనం ఏది కావాలన్నా వెంటనే మనకి వచ్చేస్తుంది.